హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. తెలంగాణలో నివసిస్తున్న రైతులకు రైతు బంధు పథకం కింద ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అర్హత పొందిన రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులను అయితే విడుదల చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, చాలామందికి డబ్బులు అయితే రాలేదనేసి కామెంట్లు అయితే పెడుతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు క్లారిటీ ఇస్తాను. వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో మీ మొబైల్కి వెంటనే రావడం జరుగుతుంది. రైతు బంధు పథకం కింద అర్హత పొందిన తెలంగాణలోని రైతులకైతే ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి రావడానికి మినిమం నెల రోజుల దాకా అయితే పడుతుంది. సో ఫ్రెండ్స్, మీ యొక్క జిల్లాల వైజ్గా, మండలాల వైజ్గా మీ బ్యాంక్ అకౌంట్స్కి అయితే డబ్బులు జమ అవ్వటానికి కొంత సమయం అయితే పడుతుంది. లాస్ట్ టైము లాస్ట్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరికైతే రైతు బంధు పథకానికి సంబంధించి అమౌంట్ అయితే పడేదో అలాంటి వారికి మాత్రమే రైతు బంధు పథకానికి సంబంధించి తెలంగాణలోని రైతులకు అకౌంట్స్కి అయితే అమౌంట్ అయితే జమ అవుతుంది. సో ఫ్రెండ్స్, లాస్ట్ టైం ఎవరికైతే రైతు బంధు పథకానికి సంబంధించి డబ్బులు పడ్డాయో వారికి మాత్రమే ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే రిలీజ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, కొన్ని రోజులు బ్యాంకులకు సెలవు దినాలు కావడంతో అకౌంట్స్కి అయితే డబ్బులు అయితే పడడం లేట్ అయ్యింది. తప్పకుండా అర్హత పొందిన రైతుల అకౌంట్స్కి అయితే డబ్బులు అనేది జమ అవుతాయి. సో ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్ అంతా నెల రోజులు పడుతుంది. జిల్లాల వైజ్గా, మండలాల వైజ్గా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి రావడానికి కొంత సమయం అయితే పడుతుంది. తెలంగాణలోని రైతు బంధు పథకానికి సంబంధించి పూర్తి సమాచారాన్ని అయితే నా ఛానల్ ద్వారా నేనైతే మీకు ఇచ్చాననేసి అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, తప్పకుండా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మన ఛానల్లోని ప్రతిరోజు అప్లోడ్ అవుతూనే ఉంటాయి. So friends, bye friends, bye.